ఓహోహోహో, ఆహాహాహా, ఆహాహాహా. చంద్రునిలో మచ్చ, ఆ చంద్రునిలో మచ్చ, నీ నడుమంపుల్లో మచ్చ చూసి నేనే వచ్చా. ఆ చంద్రునిలో మచ్చ, నీ పెదాలపైన మచ్చ చూసి నేనే వచ్చా. ఓహో ఓహో ఆహా ఆహాహా. చంద్రునిలో మచ్చ, నీ పెదాలపై మచ్చ చూసి నేనే వచ్చా. ఆ చంద్రునిలో మచ్చ, నీ నడుమంపుల్లో మచ్చ చూసి నేనే వచ్చా. ఓహో ఓహో ఓహో, ఆ చంద్రునిలో మచ్చ, నీ నడుమంపుల్లో మచ్చ చూసి నేనే వచ్చా.